హాయ్ ఫ్రెండ్స్, ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా సెలవిచ్చారు: ఎవరి నోటితో ఎవరి చేతితో ఇతరులు సురక్షితంగా ఉండరో వారు ముస్లిం కారు అన్నారు. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే, మన నోటి ద్వారా మన చేతుల ద్వారా మనం ఇతరులకు ఇబ్బంది కలిగించినట్లయితే మనము ముస్లిం కాము అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ముస్లిం అంటే ఎవరికి హాని చేయనివాడు, ఇతరుల యొక్క మంచిని కోరేవాడు. ముస్లిం అంటే వేషధారణ, వస్త్రాలు కాదండి, క్యారెక్టర్. ఈ క్యారెక్టర్ని మనం ఎప్పటి వరకు అయితే డెవలప్ చేసుకోమో అప్పటి వరకు మనము నిజమైన ముస్లిం కాలేము.